తెలంగాణ ఆడబిడ్డలందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు.
చూడండి, మా పిల్లలందరూ చిన్నగా ఉన్నప్పుడు ఫోటోలు ఇవి కొన్ని.
ఇది కరోనా సంవత్సరం, ఇది నెక్స్ట్ ఇయర్. ఇది మా అక్క వాళ్ళ ఊరికి పోయినప్పుడు. చూడండి, పిల్లలు అప్పటికిప్పటికి చాలా చేంజ్ అయ్యారు. ఇగో ఇది లాస్ట్ ఇయర్ ఫోటో. అది ఎంగిలి పూల బతుకమ్మ నాడు, ఇది సద్దుల బతుకమ్మ నాడు.
అప్పుడు పేర్చినట్టు బతుకమ్మలు లేవు, అప్పుడున్నట్టు మనుషులు లేరు.
ఇగో ఈ బతుకమ్మ మా అక్క వాళ్ళ ఇంటికాడనే.
ఇప్పుడు చాలా బతుకమ్మలు పేరుస్తాండ్రు.
మేము మాత్రం పెద్దగానే పేర్చినాం అప్పుడు, ఇప్పుడు ఒకలానే పేరుస్తాను. ఇగో ఈ ఫోటో మాత్రం అప్పుడు మాకు సెల్లు, టచ్ సెల్ కూడా లేదు, జియో సెల్ ఉండే. ఆ సెల్లుతో తీసిన ఫోటో ఇది. చూడండి, మేము చిన్నగా ఉన్నప్పుడైతే 9 రోజులు ఆడుకునేది బతుకమ్మ. ఇప్పుడైతే ఒక్కటే నాడు ఎంగిలి పూల బతుకమ్మ నాడు ఆడి మళ్ళీ సద్దుల నాడు ఆడతారు. మా చిన్నప్పుడు అయితే 9 రోజులు ఆడుకునేది. 9 తీర్ల పలారం పట్టుకొని పోయేది, రోజు ఒక తీరు. అప్పుడు కంకులు, ఇప్పుడు ఈ టైంలో కంకి ఇరుస్తారు కదా, ఎన్నన్నా ఒక కంకి పచ్చి కంకి దొరికితే అది తెచ్చి కాల్చి ఇంత చక్కెర లేకపోతే బెల్లం దంచుకొని పట్టుకుపోయేది. లేకపోతే పల్లికాయ తెంపేది. పల్లికాయ తెంపితే ఆ పల్లీలు తెచ్చి వేయించి దంచుకొని అందులో బెల్లం అన్న చక్కెర అన్న వేసి ఆ పలారం పట్టుకుపోయేది. ఒకనాడు అట్టు పట్టుకుపోయేది. ఇట్లా రోజో తీరు పట్టుకొని పోయేది. కానీ అప్పుడు మా రోజులే వేరు, మంచిగా ఉండే. ఇప్పటి పిల్లలకైతే
ఈ బతుకమ్మనే కాదు, బొడ్డెమ్మ కూడా ఆడుకునేది 9 రోజులు.
అట్లాంటి సంబరం అయితే లేదు. 9 రోజులు బొడ్డెమ్మ ఆడితే రోజు పప్పు పలారం పెట్టేది. మాకు చిన్న బడి కాడ ఆడేది, చిన్న బడి అని ఉండే అప్పుడు, ఆ బడి కాడ ఆడేది. ఇప్పుడైతే బొడ్డెమ్మ వేసిండ్లా వేయలేదా మా ఊళ్ళోనైతే తెలియదు. మీలో ఎవరైనా మన ఊరు వాళ్ళు చూస్తే వేసిండ్లా వేయలేదా బొడ్డెమ్మ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎంత చెప్పినా ఆ రోజులే వేరు. అప్పుడు చప్పట్లు కొడుతూ ఆటలు ఆడుకుంటే కూడా మంచిగా అనిపించేది. ఇట్లా చేతులు అందించుకునుడు ఇట్లాంటివి ఉండే. ఇప్పుడు డీజే పెడితే ఆట ఆడుడు, లేకపోతే డీజే బంద్ అయితే వాళ్ళు బంద్ అవుడు. పాట పాడదామన్న ముచ్చటే లేదు. ఇంకా ఈ ప్రైజులు ఇస్తాండ్రు బతుకమ్మకు. ఆ ప్రైజులు లాస్ట్ దాకా కూడా వాళ్ళు ఆగినా బాగుండు. ఇలా ఇట్లా పెడతారో లేదో కాసేపు వాళ్ళ ముఖం వీళ్ళ ముఖం చూసి కాసేపు ఆడదామనే వరకే వీళ్ళు మైక్ పట్టుకోగానే బతుకమ్మలు తీస్తాను ఇంటికి పోతారు. కాసేపు ఆగి లాస్ట్ దాకా అనౌన్స్ చేయకుంటే బాగుండు.
మళ్ళొకసారి అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకేమన్నా చెప్పాలనిపిస్తే కామెంట్ చేయండి.
అందరు షార్ట్ వీడియోసే చూస్తారు, ఫుల్ వీడియోస్ అయితే ఎవరు చూస్తలేరు. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, మా ఛానల్ని కొంచెం ఫుల్ వీడియోస్ సపోర్ట్ చేయండి. ఎవరు చూస్తలేరు ఫుల్ వీడియోస్, షార్ట్ వీడియోసే చూస్తారు అంతా. ఛానల్ పెట్టి సంవత్సరం అవుతుంది. 4000 గంటలు వస్తే మనకు ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. అలా నెలలు అవుతుంది, 2 నెలలు, 3 నెలలు, అట్లా 5 నెలలు. మనం మంచిగా వీడియో చేస్తే దాన్ని బట్టి నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు అట్లా 4000 గంటలు రావాలి. ఇప్పుడు సంవత్సరం దాటింది, అందులో 1000 గంటలు కూడా రాలేదు మా ఛానల్కి. ప్లీజ్ మీరు షార్ట్ వీడియోస్ చూస్తారు కానీ ఫుల్ వీడియోస్ అయితే ఎవ్వరు చూస్తలేరు. ప్లీజ్ చూడండి, ప్రేక్షక దేవుళ్ళు మీరే. మీరు చూస్తేనే మాకు వ్యూస్ వస్తేనే వాచ్ టైం వస్తుంది. మేము వీడియో చేసినందుకు కొంచెం సంతోషం అనిపిస్తుంది. మీరు లైక్ చేయండి వీడియోకి ప్లీజ్. కానీ ఒక్కొక్కసారి ఛానల్ బంద్ చేద్దాం, వీడియోస్ బంద్ చేద్దాం అనిపిస్తుంది. కానీ పెట్టి బంద్ చేస్తే మంచిగా అనిపించదు. ఎందుకంటే ఏం వ్యూస్ రావట్లేదు, ఏం లైక్స్ రావట్లేదు, బంద్ చేద్దాం అనిపిస్తుంది. కానీ ఏ మళ్ళీ అయ్యో పెట్టినవి తీసేస్తారా అని అంటారని నేనైతే బంద్ చేయట్లేదు. కానీ బంద్ చేయాలనే ఉంది. అంతా మీ మీదనే ఆధారపడి ఉంది. ఎందుకంటే మీరు చూసి కొంచెం లైక్ చేసి వీడియోస్కి కామెంట్ చేసి వీడియో మొత్తం ఫుల్ వీడియో పెడితే కొంచెం మీరు స్పీడ్గానన్నా పెట్టుకోండి వీడియోను. నేను కొంచెం మాటలు స్లోగా ఉండొచ్చు, మీరు కొంచెం స్పీడ్ పెట్టుకోండి వీడియో, కానీ మొత్తం చూడండి. ఎందుకంటే సగం వీడియో చూసిల్లనుకో ఇంకో కొంతమందికి వీడియో రికమెండేషన్ అవుతుంది, యూట్యూబ్ పంపిస్తుంది ఇంకో కొంతమందికి. మీరు అట్లా క్లిక్ చేసి బంద్ చేసిల్లనుకో వీడియోని రికమెండ్ కూడా చేయదు మన యూట్యూబ్. అట్లా ఉంటుందట దీని లెక్క ప్రకారం, ఆల్గారిథం ప్రకారం. ప్లీజ్ కొంచెం మొత్తం ఫుల్ వీడియో చూడండి. కాకపోతే నా మాటలు కొంచెం స్లోగా అనిపిస్తే మీరు కొంచెం స్పీడ్ పెట్టుకొని చూడండి, కానీ వీడియో మాత్రం మొత్తం చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మీరు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. అంతవరకు మా వీడియోస్ చూస్తూ ఉండండి. ఇంకో వీడియో వచ్చే వరకు బాయ్ ఫ్రెండ్స్.
ఈ వీడియోస్ మాత్రం లాస్ట్ పోయిన సంవత్సరం వీడియోస్, అంతకు ముందు సంవత్సరం వీడియోస్, అట్లా 2-3 సంవత్సరాలు ఉన్నాయి, ఆడొకటి ఆడొకటి అన్నీ మొత్తం చూస్తారని అనుకుంటున్నా. మాకు సపోర్ట్ చేయండి, వీడియోస్కి లైక్ చేయండి. Bye friends.